యోబు గ్రంథము చాలా పురాతనమైనది. ఆ దినాల్లో బలులు అర్పించే వాళ్ళు. ఈ బలులు ఏం తెలియజేస్తుంది అని అంటే ప్రార్థనా జీవితాన్ని తెలియజేస్తుంది. యోబు మంచి కుటుంబ యజమాని. ఇతడు కుటుంబ యాజకుడు, బలులర్పించేవాడు, పరిశుద్ధపరిచేవాడు. కాబట్టి యోబు జీవితంలోన ముగ్గురు కుమార్తెలు, ఏడుగురు కుమారులు. అందరి విషయమై కూడా ప్రతి దినము ప్రార్థన చేసేవాడు. ఎలాగట? అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను. అసలు ఏంటి దహన బలి అని అంటే ఇది ప్రార్థన. యోబు జీవితంలో ప్రార్థన ఉన్నది అనేది ఈ దహన బలి తెలియజేస్తుంది. నూట నలభై ఒకటో కీర్తన రెండో వచనం చూడండి. నీ ప్రార్థనే ధూపం. నేను దేవునికి చేసే నా ప్రార్థన ధూపంలాగా వెళ్ళిపోతుంది. నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం. కీర్తనకారుడు యాభై ఒకటిలో అంటాడు, దేవా నువ్వు దహన బలిని కోరువాడవు కాదు, కోరితే నేను నీకు దహన బలిని ఇవ్వగలను, అయినను నీవు విరిగి నలిగిన మనస్సే నీకు ఇష్టమైన బలి. కాబట్టి దేవుని ఎలా ప్రార్థించాలి అని అంటే నిండు మనసుతో, పూర్ణ హృదయంతో నీవు మోకరించి సమస్యను, నీ వేదనను, నీ పరిస్థితిని, నీ కుటుంబమును గురించి దేవునికి చెప్పాలి. ప్రతిరోజు నువ్వు నీ కుటుంబ ప్రార్థన చెయ్యాలి. ఎలా చెయ్యాలి? యోబులాగా చెయ్యాలి, నిత్యము చెయ్యాలి. ఏ ఏ సమయంలో చేయాలి? అరుణోదయము. అరుణోదయము అంటే ఉదయాన్నే ప్రార్థన చేయాలి. ఈ యోబు ప్రార్థన ద్వారా ఆ ఇంట్లో జరిగినది ఏమిటి అని అంటే ఐక్యమత్యం. తన కుటుంబాన్ని ఒక సంఘంగా చేశాడు అతడు. Your family is the your first church. నీ ఇల్లే నీ మొదటి సంఘం. ఇల్లు కట్టాలి. మరి ఇల్లు ఎలా కట్టాడు యోబు? ప్రార్థన ద్వారా కట్టాడు. కాబట్టి ప్రతి దినము యోబు తన పిల్లలందరి కొరకు ప్రార్థన చేశాడు. సాధ్యమది ప్రేయర్, దేవుని అందలి భక్తితో ప్రార్థనతో చేశాడు. ఆ ప్రార్థనను బట్టి ఆ ఇంట్లో ఏం జరిగింది? ఏకత్వం వచ్చింది, ఐక్యమత్యం వచ్చింది. వారు విందు చేసేటప్పుడట ముగ్గురు కుమార్తెలను కూడా, తమ అక్క చెల్లెలను కూడా తమతో పాటు తీసుకుపోతారట. యోబు ప్రార్థన వారిని ఏం చేసింది? ఏకం చేసింది. ఈరోజు దేవుడు నీతో అంటున్నాడు, నీవు నీ పిల్లల కొరకు ప్రార్థిస్తే ఆ ప్రార్థనను బట్టి నేను వారిలో ఐక్యమత్యాన్ని కలిగిస్తా.